హెవెన్లీ లైట్ సర్వ సభ్యులకి నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. నా దేవాతి దేవుడికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఫోన్ ఆన్ చేస్తున్నప్పుడు చాలా బాధాకరం, చాలా దుఃఖకరం మరి కనబడుతుంది సోషల్ మీడియాలో. ఎందుకనంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన దైవ సేవకుడు మరణించడం అనేది చాలా దుఃఖకరం. నిజంగా ఇటువంటి పరిస్థితి దైవజనులకి కలుగుతుందని అనేది మాత్రం ఊహించలేని పరిస్థితి. మరి మీటింగ్స్కి దైవజనుడు రాబోతున్నప్పుడు హత్య చేయడమా లేదా నిజంగా అది యాక్సిడెంటా అనేది మాత్రం అది దేవుడికి తెలియాలి. కానీ అది ఖచ్చితంగా హత్యే అని మాత్రము మరి ప్రతి ఒక్కరూ ధృవీక ధృవీకరింపబడుతుంది. ఎందుకు అని అంటే డెబిట్లకి మరి దైవజనుడు మాట్లాడతాడు, చాలా విశిష్టమైన మాటలు, జ్ఞానంతో కూడిన మాటలు, సత్యమందు ప్రతిష్ఠింపబడిన దైవజనుడు, ఆ సత్యం కోసం పోరాడుతున్న దైవజనుడు. అటువంటి దైవజనుడిని మరి ఈ లోకంలో ఉండనీయకుండా ఇటువంటి పని చేయడం అనేది చాలా దుఃఖకరం. అయితే ప్రభుత్వం మరి ఊరుకోకుండా మరి ఏ దైవజనుల మీద ఇట్లాంటి పరిస్థితి రానికుండా ఒక చర్య తీసుకోవాలని మరి ఈనాడు దైవజనులందరూ కూడా పోరాడుతున్నారు. మరి వాళ్ళ పోరాటంలో ప్రభుత్వం గుర్తించి సహాయం చేయాలని వింటున్న మనమందరం కూడా ప్రార్థించేవారు ఉండాలి. ఏదేమైనప్పటికీ దైవజనుడిని మీద ఇట్లాంటి దాడి చేయడం అనేది మరి దేవుడు చూస్తున్నాడు. నిజంగా అది ఒక హత్య అయితే, ఒక మర్డర్ అయితే మరి దేవుడు ఊరుకోడు కదా. ఊరుకుంటున్నాడు అని అంటే దాని వెనకాల చాలా అన చాలా పనిష్మెంట్ అనేది ఉంటుంది. ఎందుకనంటే దేవుణ్ణి పని చేసిన వాళ్ళని హింసించినప్పుడు, బాధ పెట్టినప్పుడు దేవుడు ఊరుకోడే. పౌలు తన బిడ్డల్ని హింసిస్తున్నప్పుడు కూడాను, పౌలా పౌలా నీవు నన్నెలా హింసిస్తున్నావనని తన బిడ్డల గురించే తనకు తనతో మాట్లాడు. అలాంటిది ఒక అన్య జనాంగం ఇలాంటి మర్డర్ చేయడం అనేది దేవుడు ఊరుకుంటాడని అనేది ఒకసారి మీరు గమనించుకోండి, ఊరుకుంటాడా లేదా అనేది. కనుకనే ఇటువంటి పరిస్థితి ఏ దైవజనుడికి రాకూడదు అని అంటే ప్రతి ఒక్క సంఘ బిడ్డలు కావచ్చు, దైవజనులు కావచ్చు, ఈరోజు అంగలార్పుతో మరి శాంతితో సమాధానముతో మాకు న్యాయం కావాలని పోరాటం అనేది చేస్తున్నాడు. ఈరోజు ఆ దైవజనుడు తన భార్యకును, తన పిల్లలకును, సంఘానుకును మరి దూరం చేసినందుకు మరి దేవుడే చూస్తున్నాడండి. వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇస్తాడు. ఒక మాట జెకర్యా గ్రంథంలో అంటాడు, నా దైవజనుల్ని, నా యొక్క సేవకుల్ని మీరు ఇబ్బంది పెడితే మరి నా కనుగుడ్డును ముట్టినట్టే హింసిస్తే అని అంటున్నాడు. తన యొక్క సేవ పనిచేసేవారిని ఈరోజు ఇక్కడ మీరు ఎంతగానో ఇబ్బంది పెట్టొచ్చు, కానీ తద్వారి మీరు మారు మనసు పొందకపోతే, మరి పాపక్షమాపణ పొందకపోతే దేవుని యొక్క శిక్షలోకి ప్రతి ఒక్కరూ రావాల్సిందే. అది మీరైనా కావచ్చు, నేనైనా కావచ్చు, రావాల్సిందే. ఇటువంటి పరిస్థితి సమాజంలో ఎవరు తెచ్చుకోకుండా ఉండాలంటే ప్రభుత్వం ఒక చర్య తీసుకోవాలి. ఇది భారతదేశం అనంటే ప్రేమతో కూడిన దేశం, మరి ఐక్యతతో కూడిన దేశం. ఈ ప్రేమ ఐక్యతతో ఉన్న దేశం. ఈ యొక్క దేశంలో ఇట్లాంటి మతోన్మాదాలు రావడం, ఇలాంటి పరిస్థితి తీసుకురావడం చాలా దుఃఖకరం. క్రైస్తవులంటే భయపడేవారు కాదండి, ధైర్యంగా నిలబడేవాడు. ఎందుకంటే ప్రభువు ఎంతో యూదాగోత్రపు సింహం లాంటి వాడు మా మా యొక్క ప్రభు. ఆ ప్రభు యొక్క పిల్లలు కూడాను ధైర్యంతో ముందుకు నిలిచేవారే కానీ పిరికితనముతో వెనుకకు వెళ్ళేవారు కాదు. అటువంటి వారు కూడా సేవ చేయలేరు. ప్రాణాలకైనా తెగించి ఆది అపోస్తులు సేవ ప్రకటించిన ఆది అపోస్తులు ఉన్నారు. ఇప్పుడే కదా ఇలాంటి మరణాలు. క్రీస్తు శకంలోనే, క్రీస్తు జీవిస్తున్నప్పట్లోనే ఇటువంటి మరణాలు మరి ఎన్నో ఉన్నాయి. మరి క్రీస్తు చనిపోయిన తర్వాత కూడాను ఇటువంటి మరణాలు ఎన్నో కలిగినాయి. ఆది అపోస్తుల మరణాలు చూస్తే చాలా బాధాకరం. వాళ్ళతో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ అయినప్పటికీ దైవజనుడిని పోగొట్టుకున్నామనే బాధ అనేది ఎంతో కలుగుతుంది. దైవజనులంటే ఏదో ఆషామాష అనుకుంటున్నారు, అలాగే ఎలా పడితే అలాగ చూస్తున్నారు, ఏదో సేవ చేస్తున్నారు, ఏదో నాలుగు మాటలు చెప్తున్నారు అనుకోబాకండి. ప్రతి దైవజనుడు దేవుని యొక్క వాక్యం చెబుతున్నారంటే ప్రతి మనిషి దేవుని రాజ్యములో ఉండాలి, రక్షణ పొందుకోవాలి, నిత్య నివాస స్థలములో ఉండాలని ప్రతి బిడ్డలు కూడా మరి వాక్యము ప్రకటిస్తున్నారు. ఇటువంటి వాక్యం ప్రకటిస్తున్న బిడ్డలు సత్యంలోకి నడిపిస్తున్న ప్రతి ఒక్క దైవజనుల మీద ఇటువంటి మరి పరిస్థితి తీసుకురావడం అనేది చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. మరి ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచన చేసి మరి ఆ యొక్క కుటుంబానికి దైవజ ప్రతి ఒక్క దైవజనులకును న్యాయం జరగాలి అని అంటే ప్రభు ఒక మంచి మనసుతో మరి ప్రభుత్వాలు, అధికారులు కావచ్చు, మరి కోర్టులు కావచ్చు, మరి చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకొని మరి తీర్పు ఇవ్వాల్సిందిగా మరి తెలియపరుస్తున్న సంఘ బిడ్డలందరూ కూడాను, దైవజనులు కూడా ఈరోజు రోడ్డు మీద, హాస్పిటల్ దగ్గర ప్రతి సేవకులు ప్రతి ఊరి నుంచి ఆ యొక్క దైవజనుడి కోసం వచ్చాడంటే ఎంత ప్రేమ కలిగిన వారు ఒకసారి చూడండి. మన ఇంట్లో ఒక మనిషి చనిపోతేనే దూరం నుండి బంధువులు రాలేని పరిస్థితిలో ఉన్నారు. అటువంటి ప్రేమతో కూడిన విధానం ఉంటుంది. కానీ ఒక దైవజనుడు చనిపోయాడు, ఇటువంటి పరిస్థితి తీసుకొచ్చారంటే అనేక మంది బిడ్డలు వస్తున్నారంటే క్రీస్తు ప్రేమ ఈ లోకంలో ఎంత గొప్పదో మీరు ఒక్కసారి ప్రభుత్వం కావచ్చు, అనేక మంది బిడ్డలు కావచ్చు, గుర్తించుకున్నప్పుడు అది చాలా ధన్యకరంగానే ఉంటుంది. దేవుని యొక్క పిల్లల్ని, దేవుని యొక్క దైవజనుల్ని హింసిస్తున్నప్పుడు దేవుడు చూస్తున్నాడు అనేది గమనించండి. ప్రకృతిని చూస్తున్నప్పుడు ప్రకృతిలో విలయము ఎలా, విలయతాండం ఎలాగ కలుగుతుందో, మరి ఎలా అలాంటి పరిస్థితికి భయపడుతున్నారు. మరి దేవుడికి మీరు భయపడినప్పుడు, దేవుడికి మనము దేవుని యొక్క సేవకుల్ని చెప్పే మాటకి మనం భయపడినప్పుడు, అందులో సత్యం ఉంది అని గుర్తించినప్పుడు పాపక్షమాపణ పొంది నిత్యరాజ్యంలో ఉండగలుగుతారు. మరి ఏదేమైనప్పటికీ ఇటువంటి పరిస్థితి అనేది మరి జరిగిన దానికి రోజు ప్రపంచంలో ఉన్న ప్రతి దైవ సేవకులు బాధపడుతున్నారు, ప్రతి ఒక్క దేశంలో ఉన్న బిడ్డలు బాధపడుతున్నారు. సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు ఎంతోమంది కన్నీరు కారుస్తున్నారు. ఇటువంటి పరిస్థితి చూడండి. అతని పిల్లలు ఇద్దరు పిల్లలు అయినప్పటికీ అతనికి ఇంకొక పది మంది పిల్లల్ని పెంచుతున్నాడు. అది క్రీస్తు ప్రేమ. వాళ్ళకు ఒక మంచి జీవితాలు ఇస్తున్నారు. సమాజంలో కూడా ప్రతి బిడ్డలు కూడా మంచి జీవితంలో ఉండాలి, దేవుని రాజ్యంలో ఉండాలి, క్రీస్తు ప్రేమ ఎరగాలి, రక్షణ పొందుకోవాలని స్వతంత్రంగా సేవ చేస్తున్నారు, ఉచితంగా సేవ చేస్తున్నారు. అటువంటి బిడ్డల మీద ఇటువంటి పరిస్థితి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరి గురించి కూడా మనము ప్రార్థన చేద్దాం, దేవుడు గొప్ప చెప్దాం. ప్రభుత్వాలు ఒక మంచి నిర్ణయం తీసుకొని మరి ఒక మంచి ఆలోచన కలిగి మరి నిర్ణయం తీసుకొని ఇటువంటి పరిస్థితి ఇంకే దైవజనులకు ఏ సంఘాలకు రాకూడదని మరి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అని మేము ఒక మంచి నమ్మకంతో మేము ప్రార్థన చేస్తున్నాం దేవుడి దగ్గర. ఏదేమైనప్పటికీ ఇటువంటి మంచి సేవకుడిని మరి పోగొట్టుకున్న కుటుంబానికును, మరి అనేకమైన దైవజనులకును, మరి మరి అనేక మంది దేవుని యొక్క బిడ్డలకును మరి దేవుని యొక్క కృప ఉండాలని మరి నిరీక్షణతో, మరి విశ్వాసముతో, ఏకాత్మతో మరి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఏదేమైనప్పటికీ అతని ఆత్మ దేవుని సన్నిధిలో ఉంది. రేపు ప్రతి ఒక్కరూ దేవుడి దగ్గర చూస్తామని నేను నమ్మకంతో ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితులు రానికుండా ఉండాలి అని అంటే ఇప్పటి నుండి ఇంకా క్రైస్తవులు ఒక ధైర్యంతో నిలబడి సేవ చేసేదానికి మరి ముందుకు కొనసాగాలని మరి ఈ యొక్క ఛానల్ తరఫున మరి నేను ఒక చిన్న మీ యొక్క సహోదరిగా నేను తెలియపరుస్తున్నానండి. దేవుని పిల్లలంటే భయపడేవారు కాదండి. మళ్ళొక్కసారి కూడా చెప్తున్నాను, భయపడేవారు కాదు. ధైర్యముతో, విశ్వాసముతో, నమ్మకముతో మా పక్షాన మా దేవుడున్నాడు, మరణించినా కూడా మేము మా దేవుడి యొక్క రాజ్యంలో మేము ఉంటామనే నిరీక్షణతో నమ్మకం అనేది ప్రతి దైవజనుల్లో ఉంది. కాబట్టి మరి ధైర్యంతో సేవ అనేది ముందుకు కొనసాగిస్తాము.
మరి ఇటువంటి కొనసాగిస్తున్న ప్రతి బిడ్డలకును దేవుని యొక్క కృప, దేవుని యొక్క తోడు, దేవుని యొక్క సహాయము మరి ఉండులాగున ఉంటుంది అంతే. ఎందుకనంటే అది దేవుడు పెట్టిన మహాకృప మాత్రమే. మరి ఆయన యొక్క రాకడొచ్చేంతవరకు సేవ అనేది ఆపేది ఎటువంటి పరిస్థితిలో ఉండదు. దైవజనులు వాళ్ళకి ఇచ్చిన తలంతుల ప్రకారం దేవుని యొక్క వాక్యం ప్రకటిస్తూనే ఉంటారు. ఇటువంటి ఇటువంటి దాడులు జరుగుతున్నప్పటికను సేవ అనేది ఎక్కడ ఆగదు. దేవుడు వచ్చేంతవరకు రక్షణ సువార్త ప్రకటిస్తుంది. మరి ఏదేమైనప్పటికీ మరొకసారి కూడాను ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకొని మరి ఆ యొక్క దైవజనుడు మరణించిన కుటుంబానికి న్యాయం చేకూరాలని, ఇంకెప్పుడు కూడాను ఇటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే చేసిన బిడ్డలకు కూడాను మరి తీర్పు అయితే మేము తీర్చట్లేదు, కానీ ప్రభుత్వాలకి మేము వదిలేస్తున్నాం. తీర్పు తీర్చడం మా పని కాదు, తీర్పు తీర్చడం దేవుని పని కాబట్టి మరి దేవుని రెండు హస్తాలకి అప్పచెప్తున్నాం. ఏదేమైనప్పటికీ దేవుని సేవకులతో కానీ, సంఘముతో కానీ, మందిరాలతో కానీ ఆటలాడినప్పుడు అది దేవునితోనే మీరు మరి ఢీ కొట్టుకుంటున్నారనేది ఒక్కసారి చేసుకోండి, ఒకసారి ఆలోచన చేయండి. దేవునితో మరి మీరు ఢీ కొట్టుకుంటే భూమి మీద ఎవరు కూడా నిలవలేరు. ప్రకృతికే మరి ప్రకృతే దేవుని దగ్గర అడుగుతుంది, ప్రభువా చిత్తం మేమున్నాము అంటున్నాం. మనం ఎన్నో మన కంటితో చూస్తున్నాం, అనేకమైన కరు కరుణ పరిస్థితి చూసాం, వరదలు, బీభత్సమైన పరిస్థితులు మనం చూసాం. మరి దేవుని సెలవు లేకపోతే ఇవన్నీ జరగవు. దేవుని సెలవు ఉంది కాబట్టి ఇవన్నీ జరిగాయి. మరి ఇటువంటి పరిస్థితి కూడా మరి దేవుని మాట వచ్చినప్పుడు మరి ఎలాంటి పరిస్థితికి ఎలాంటి ఉగ్రతకు గురవుతారో గమనించుకొని దేవుడితో మీరు చెలగాటం ఆడకుండా, దైవ సేవకులతో చెలగాటం ఆడకుండా మరి జాగ్రత్తగా ఉండాలని ప్రభువు పేరుతో మీకు అందరికి ప్రేమపూర్వకంతో నేను తెలియపరుస్తున్నాను. మరొక్కసారి పగడాల ప్రవీణ్ దైవజనుడికి, మరి ఆ బ్రదర్కి, మరి దేవుని యొక్క రాజ్యములో కుటుంబం అంతా అందరూ మేమందరం చూస్తామని నమ్మకంతో, విశ్వాసముతో, నిరీక్షణతో ఉన్నాం. ఏదేమైనా విడవబడిన కుటుంబానికి మరి న్యాయం జరగాలి. అలాగే శాంతి, సమాధానం, నిరీక్షణ దేవుడు అనుగ్రహించులాగున ఆ కుటుంబ నిమిత్తం ప్రతి ఒక్క సంఘ బిడ్డలు మరి దైవజనులు ప్రార్థించవలసిందిగా, కుటుంబం పక్షాన్ని నిలబడాల్సిందిగా ప్రేమపూర్వకంతో వందనాలు తెలియపరుస్తున్నాను, వినిపిస్తున్నాను. అంది అందరికీ సర్వశుభాలు. ఆమేన్.